మూడు రంగుల జెండా బట్టి సింగమూలే అడుగేశాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు, బీడు భూమిన వానవుతాడు బీద సాదల ధైర్యం వీడు, అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మన రేవంతన్న దొంగ దొరలా భరతం పడతాడు. నేను కేవలం రేవంతన్న ఎందుకో నాకు అలా అటాచ్, ఒక ఓన్ మా మా ఇంట్లో మా అన్నే ఒక యుద్ధం చేస్తే, పోరాటం చేస్తే మా అన్నతో నేను మిగతా విషయాల సిద్ధాంతాలు పక్కన పెట్టి ఎలా అన్నతో ఉంటామో రేవంత్ అన్నతో నేను అలాగే ఉన్నా. ఆయన
హాయ్, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. అంటే ఈ మధ్య కాలంలో అని చెప్పలేను కానీ చాలా సంవత్సరాల నుంచి కూడా మానవ సంబంధాలు అనేటువంటివి చాలా దూరం అవుతున్నాయి. సో మెయిన్లీ ఆ బేస్ మీదే ఆయన చాలా పాటలు రాశారు. అవి అందరికీ కూడా చాలా దగ్గర అయ్యాయి. ఈవెన్ ఆ పాట తర్వాత కూడా చాలామంది వాళ్ళ సిబ్లింగ్స్ అంటే తమ్ముళ్ళని అన్నయ్యల్ని కావచ్చు, అక్క చెల్లెల్ని కూడా చాలా దగ్గరకు తీసుకోవడం, ఈవెన్ పేరెంట్స్కి సంబంధించి కూడా చాలా దగ్గర అవ్వడం, వాళ్ళకి కూడా వాల్యూ టైం కేటాయించడం అనేది జరుగుతూ వస్తుంది. అంతేకాకుండా పొలిటికల్ సాంగ్స్ కూడా, అంటే రాజకీయాలకి సంబంధించిన పాటలు కూడా రీల్స్ చేయొచ్చు, వాటిని కూడా ఎంజాయ్ చేయొచ్చు, డ్యాన్స్ చేయొచ్చు అని నిరూపించారు ఆయన. సో ఆయనే Music Director చిన్ని చరణ్ కాదు, charan arjun. సో కొంతమందికి అలా తెలుసు, కొంతమందికి ఇలా తెలుసు. సో అందుకే నేను రెండు నేమ్లు ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. సో రీసెంట్గా అంటే టూ ఇయర్స్ బ్యాక్ నుంచి రేవంత్ అన్న మీద ఒక పాట రాశారు ఆయన, కంపోజ్ చేయడం జరిగింది. సో ఆయన టూ ఇయర్స్ బ్యాక్ రేవంత్ అన్న మీద ఒక పాట పాడారు, కంపోజ్ చేయడం జరిగింది. సో అది ఇప్పుడు ఎంత వైరల్ అయిందంటే అంత వైరల్ అయింది. సో ఆ పాట మీ అందరికీ తెలిసిందే, సింగమోలే కదిలినాడు అనే పాట. అదే ఇంకొక టైటిల్ ఏంటంటే మూడు రంగుల జెండా. సో ఇలా ఆయన చాలా పాటలు రాశారు రేవంత్ అన్న మీద. సో ఆ సిచ్యువేషన్స్ ఎలాగా, ఆయన ప్లాన్స్ ఏంటి, సినిమాల్లో కంటే ఆయన రాజకీయ పాటలకు సంబంధించి ఎక్కువ ఫేమ్ వస్తుంది, అసలు ఏం జరుగుతుంది, ఇలా ఎన్నో విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. ఆయన ఎట్లున్నారు?
హాయ్, చాలా మంచిగా ఉన్నా.
మంచిగా ఉంటారు కూడా. అంటే అందరూ మిమ్మల్ని వాడుకునేటోళ్ళు ఇప్పుడు మీరు వాడకం స్టార్ట్ చేస్తారు లేదో నాకైతే తెలీదు. I don't think so మీరు వాడకం స్టార్ట్ చేస్తారు అని. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆ మూడు రంగుల జెండా ఆ పాట ఎక్కడ ఎలా క్రియేట్ అయింది, అసలు ఏంటి?
అంటే జనరల్గా మేము ఒక రెండు వేల పదిహేను నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి రేవంత్ అన్నతో ఆయన పోరాటంలో మేము కూడా అంటే మాకు మా చేతనైనంత మాకు తెలిసింది పాటే కాబట్టి ఆ పాట పాట సాయం అనుకోవచ్చు దాన్ని. సో ఆయన ఎప్పుడు పాట అవసరం ఉన్నా, ఎలాంటి క్రిటికల్ కండిషన్ అయినా, ఎలాంటి భయానక పరిస్థితులు ఉన్నా కూడా ప్రతిసారి మేము అన్నకు అంటే సెంటిమెంట్ అనుకోవచ్చు. ఇంకా అన్న జైలు నుంచి వచ్చేటప్పుడైనా నా పాటే, అన్న పీసీసీ అధ్యక్షుడైనప్పుడైనా నా పాటే, అలాగే కాంగ్రెస్కు ప్ర ప్రచారం మొదలు పెడుతున్నప్పుడు ఇంద్రవెల్లిలో మనం మనం చేసిన పాటే. సో ఇలాగ ప్రతిసారి అన్నకు పాట చేస్తున్న క్రమంలో ఇది కూడా పీసీసీ అధ్యక్షుడైన రోజు చేసిన పాట ఇది. ఆ పాటే ఇప్పటిదాకా వచ్చింది అది.
సో అంటే ఎక్కడ అంటే మీరు జనరల్లీ ఏమన్నా పాటలు రాయాలి అంటే ఎక్కడికో సమ్ అంటే కొంతమంది వింటూ ఉంటాం కదా, నేను స్టోరీ రాయాలన్నా లిరిక్స్ రాయాలన్నా పలానా సిచ్యువేషన్లో ఇంత ప్రశాంతంగా ఇలా ఉండాలి, అలాంటివి ఏమైనా ఉన్నాయి మీకు?
అట్లేం లేదు. నేను నేను ఈ పాట అర్ధరాత్రి రెండు గంటలకి స్టూడియోలో వేరే పని చేసి వచ్చి అలసిపోయి అర్ధరాత్రి రెండు గంటలకి రేపు పీసీసీ కన్ఫర్మ్ అయిపోయింది అన్నకి, రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అన్న రోజు రేపు ఎలాగైనా ఈ పాటతోనే అన్న, అంటే ఎంత మాటలు చెప్పినా ఎంత స్పీచ్ ఇచ్చినా ఎంత అదున్నా కూడా ప్రజలకి అన్నని కాంగ్రెస్ మ్యాన్గా గుర్తించడం అప్పుడు అప్పుడంతా అందరికీ అంత డైజెస్ట్ అవ్వట్లేదు. సో వీళ్ళందరినీ కూడా అన్నని ఒక తెలియకుండానే వాళ్ళలోకి ఎక్కించాలి. అంటే అందుకే మీకు ఆ పాట కూడా ఒక ట్రాన్స్ లాగా ఉంటుంది, ఒక శివుడి పాట విన్నట్టు, సద్గురు శివరాత్రి రోజు అర్ధరాత్రి ఒక ఒక టైం అయిపోయిన తర్వాత అందరు ఇంకా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఊగుతూ ఉంటారు ఆ సభల్లో, జగద్గురు ఆ సద్గురుతో సహా ఊగుతూ ఉంటారు.
అవును. అవును.
సో అలాంటి మూడ్లో ఒక పొలిటికల్ సాంగ్ అనగానే ఒక పొలిటికల్ సాంగ్ లాగా చేయకుండా సినిమాటిక్గా ఒక లీడర్ని ప్రైజ్ చేస్తూ తెలియకుండానే వాళ్ళందరిలోకి ఆ ఎమోషన్ని రేవంత్ అన్నని కూడా తెలియకుండానే ఎక్కించే కాన్సెప్ట్ అది. అందుకే మీకు పాటలో ఫస్ట్ అంత ఊపున్న చరణాలకు వెళ్ళినప్పుడు చిన్న ఎమోషనల్ టచ్ ఉంటుంది. దాడులెన్ని జరిగినా కానీ దడవలేదు రేవంత్ అన్న, అంతకంత ఎత్తుకులేశాడు అని ఇట్లా ఇలా అంటే తెలియ.
అవును.
అందుకే మీకు అందులో కాంగ్రెస్లో చాలామంది అప్పుడు ఈయనేంటి మొన్నటిదాకా కాంగ్రెస్కి టీడీపీ వర్సెస్గా ఉన్నాం కదా, ఇప్పుడు ఈయన మాకొచ్చి దళపతి అవుతాడా అన్న వాళ్ళందరూ కూడా ఒప్పుకునేలాగా అదొక చిన్న సైన్స్ ఉంటుంది ఆ పాటలో.
అవును, నిజంగానే.
ఆ సైన్స్ ఈరోజు దీన్ని కూడా అంటే నేను నిన్న మొన్న ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అలాగే కాంగ్రెస్ సీనియర్ లీడర్లు అంతా కూడా డ్యాన్స్లు వేస్తూ ఉంటే ఆ వీడియోలు చూసినప్పుడు నిజమే ఆ సైన్స్ భలే వర్కౌట్ అయింది ఇది. ఆ రోజు పీసీసీ అనుకుంటే అది ఈరోజు గవర్నమెంట్ దాకా రావడం అది ఊహించింది అది.
అవును, అంటే అప్పుడు వచ్చిన దానికంటే ఈ ఎలక్షన్ ప్రచారం టైంలో చాలా బాగా వెళ్ళిపోయింది.
అవును, ఎస్,
నిజంగానే రేవంత్ అన్నని ఓన్ చేసేసుకున్నారు కంప్లీట్గా. సో యాక్చువల్లీ పోటాపోటీ జరిగింది కూడా telangana ఎన్నికల్లో బీఆర్ఎస్కి బీజేపీ, I mean BJP రెండు ఒకటే అనుకోండి, కాంగ్రెస్కి కాదు, రేవంత్ అన్నకి కేసీఆర్కి వీళ్ళిద్దరి మధ్యనే పోటీ జరిగింది నిజం చెప్పాలంటే.
అవునవును, అంతే ఎస్. నేను కూడా ఆ బేసిక్లోనే రేవంత్ అన్న వైపు ఉన్నా. నాకు పార్టీలు లేదు, నేను రాజకీయాలు నేను పేపర్లు చదవను, టీవీలు కూడా చూడను, అసలు నాకు పొలిటికల్ నాలెడ్జ్ ఏ ఉండదు. నేను కేవలం రేవంత్ అన్న ఎందుకో నాకు అలా అటాచ్, ఒక ఓన్ మా మా ఇంట్లో మా అన్నే ఒక యుద్ధం చేస్తే, పోరాటం చేస్తే మా అన్నతో నేను మిగతా విషయాలు సిద్ధాంతాలు పక్కన పెట్టి ఎలా అన్నతో ఉంటామో రేవంత్ అన్నతో నేను అలాగే ఉన్నా. ఆయనకి ఎప్పుడు పాటలు చేసినా ఎప్పుడు రాసినా నాకు మా మనిషికి, నా ఇంట్లో మనిషికి రాస్తున్నాను అన్న ఫీలింగ్లోనే ఉంటుంది.
అందుకేనా లిరిక్స్ అన్నీ కూడా అంత పర్ఫెక్ట్గా యాజ్ it is, అంటే ఎక్కడో జరగబోయేది రాసాము కల్పితాల కింద ఉండవు, యాజ్ It is ఏది జరిగిందో అదే ఉంటుంది.
ఉండదు. మీరు ఒక్కటే లెక్కేసుకోవాలి. అంటే నేను అహంకారంతోనో లేకపోతే అతి అతిశయోక్తి మాట్లాడట్లా, లేదు లేదు అతిశక్తితో మాట్లాడతలేను.
అహంకారం అనేది మీలో లేదు, అది తెలిసిందే.
కానీ రేవంత్ అన్న వైపు ఒక కళాకారుడు లేడు.
అందరు అటువైపే ఉన్నారు. డబ్బులు కోటాను కోట్లు ఖర్చు పెట్టి ఆ యాడ్లు చేసిన వాళ్ళందరూ కూడా నా ఫ్రెండ్సే ఉన్నారు. సో ప్రతి కళాకారుడు వేదికలెక్కి మరీ రేవంత్ అన్నకే సవాళ్ళు విసిరిన కళాకారులు, గాయకులు, రచయితలు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఒకటే ఒక పాటను పట్టుకుని వెళ్ళాడు రేవంత్ అన్న. సో పదేళ్ళ నుంచి నన్నే నేనే ఉన్నాను ఆయనతో. ఏ ఎప్పుడు అర్ధరాత్రి పాట కావాలన్నా చిన్ని అని పిలుస్తాడు. సో నర్సన్న ఉంటాడు, పాడుతూ ఉంటాడు. సో అయినా అవేవి కూడా రాకుండా ఒక ఎలక్షన్లో విజయవంతంగా కీలకమైన ఒక పాటను మీరందరూ మాట్లాడేలాగా ఆ పాట తయారైందంటే అది అది రేవంత్ అన్న విజన్. అంటే అలాంటి బలమైన పాటను చేయగలుగుతాడు ఇతడు ఉన్నాడని నన్ను రెండు వేల పదిహేనులోనే నన్ను పట్టుకోవడం, అలాగే ఈరోజు ఆ పాట అంత ముందుకు డ్రైవ్ చేసింది అంటే అది పాట గొప్పతనంతో పాటు ఆ పాట రేవంత్ అన్నకు పడడం, అది రేవంత్ అన్న సెలెక్ట్ చేసుకోవడం. సో అన్ని విధాలుగా ఆయన విజన్ అనే చెప్తాను నేను.
అంటే అసలు
అదే ఆయన విజన్తో పాటు రేవంత్ అన్న పోరాటం, ఆ పోరాటాన్ని నేను కళ్ళతో పదిహేను ఏళ్ళ నుంచి చూస్తున్నాను కాబట్టి, అంటే నేనేంటే నేను ఈ రేవంత్ అన్న విషయంలో నా ఆయన నాకు ఇచ్చింది ఒక వేల కోట్ల స్ఫూర్తి ఏంటి అంటే రేవంత్ అన్న నాకు ఇచ్చింది విజేతలు చరిత్రలన్నింటినీ మనం పుస్తకాల్లో చదువుతాం, సినిమాల్లో చూస్తాం, లేదంటే ఎవరో ఒకరు చెప్తే వింటాం. కానీ పదిహేను ఏళ్ళుగా లైవ్గా నేను రేవంత్ అన్న జీవితాన్ని చూసిన. నా కళ్ళ ముందే ఒక మనిషి కూలిపోయాడు, నా కళ్ళ ముందే ఒక మనిషి తేరుకున్నాడు, యుద్ధం చేశాడు, పోరాడాడు, మళ్ళీ కింద పడ్డాడు, మళ్ళీ లేచాడు, ఈరోజు శిఖరంలో కూర్చున్నాడు.
అవును.
ఇవేవి నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను లైవ్గా అన్నతో ప్రయాణంలో నేను చూసినాయి కాబట్టి ఇలాంటి అద్భుతమైన అనుభవం నాకు ఇంకా జీవితంలో రాదు.
అందుకే నా లిరిక్స్ అంత యాప్ట్గా ఉంటాయి.
ఎస్, అంటే తను నేను కూర్చున్నప్పుడల్లా నేను రేవంత్ అన్న ఒక అధికార పక్షం వైపు ఏ రోజు కూడా తన అధికారాన్ని పంచుకోలేదు, ఏ రోజు కూడా తను పవర్లో లేరు. ఎప్పుడు ప్రజల గాయాల వైపు, ప్రజల కష్టాల వైపు, అంటే ఈ ఈ ఏ ఏ అంశం మీద నేను కొట్లాడాలి, ఏ విషయం మీద నేను ప్రభుత్వాన్ని నిలదీయాలి అన్నప్పుడు దాన్ని స్టడీ చేసుకుంటాడు ఆయన. ఆ స్టడీ చేసుకునేది ఏం చేసుకోవాలి ఆయన, ఏది ప్రజల పక్షంగా ఉండి ప్రజలకు ఉన్న కష్టాన్నే చేసుకోవాలి. ఇలా ఇరవై ఏళ్ళ నుంచి ఆయన ప్రజల పక్షమే ఉన్నాడు, ప్రతిపక్షమే ఉన్నాడు. సో అలాంటి మనిషితో మనం కూర్చున్నప్పుడు మన మన ప్రజల, మన పేదరికం ఏంటి, మన కష్టాలేంటి, మన రాష్ట్ర అభివృద్ధికి ఏం కావాలి, మన telangana కి ఏం జరగాలి అనే విషయాలన్నీ నేను కూలంకషంగా నేను ఆయనతో విన్నా గంటలు గంటలు. సో కాబట్టి ఆ ప్రేమ ఒకటి, అతని లోపల ఉన్న ఫైరు, లోపల ఉన్న పెయిన్ అన్నీ కూడా నాకు తెలుసు కాబట్టి ఆ పాటలో ప్రతి పదంలో అది వచ్చేస్తుంది.
అంటే ప్రతి దానికి కూడా ముందు చెప్తారు, ఇలా రాసి ఇది ఇట్లా రాశాను ఇది ఇది అని.
ఆయన ఒక డైరెక్టర్ కంటే గొప్పగా చెప్తారు,
ఓకే, ఆయన మీకు గైడ్ చేస్తారు లిరిక్స్ విషయంలో.
చేస్తారా గంటలు గంటలు ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటాం.
ఈసారి చెప్పండి నన్ను, నేను కూడా జాయిన్ అవుతా.
ఇప్పుడు ఇంకా ఈ ఈ ఆయనే రాజు అయ్యాడు కాబట్టి ఇప్పుడు చేస్తున్న అభివృద్ధి పనులని మంచిని ప్రజలకు చేరవేయడానికి కూడా మళ్ళీ పాటే కావాలి.
ఇప్పుడు కష్టం. అవును,
అలాంటిది ఎప్పుడన్నా ఉన్నప్పుడు తప్పకుండా తీసుకెళ్తాను నేను.
తప్పకుండా అన్న, thank you. అసలు రేవంత్ అన్నకి మీకు కనెక్షన్ ఎక్కడ గట్టిగా, అంటే ఇప్పుడు పది సంవత్సరాల మనం ఒక వ్యక్తితో ట్రావెల్ చేసాము, చేస్తున్నాము, ఇంకా మనకి ప్లాన్ ఉంది లాంగ్ రన్ అన్నప్పుడు ఊరికే కనెక్ట్ అవ్వం, ఊరికే జరగదు కూడా పది సంవత్సరాల ట్రావెల్ అనేది జర్నీ.
అవును,
సో ఎక్కడ ఎలా విత్తనం పడింది?
రేవంత్ అన్న కనెక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే మాది ఫ్యామిలీ తెలుగుదేశం ఫ్యామిలీ. సో ఈ రోజుకి telangana వచ్చి పదేళ్ళు అయినా కూడా కేసీఆర్ గారు పదేళ్ళు పరిపాలించి కూడా మా ఫ్యామిలీని జెండా మార్పించలేకపోయారు.
టీకే
అంటే స్వయాన మా నల్గొండ ఎమ్మెల్యే టీఆర్ఎస్ నాకు జన్మభూమిలో అవార్డు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి, నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అని ఆ లెటర్ అది తీసుకున్నాను నేను, ప్రశంసా పత్రం.
ఓ
అది నాలో ఒక కొండంత ధైర్యాన్ని ఇచ్చిందంటే మనం ఇన్ని లక్షల మందిలో నాకు ఈ అవార్డు రాష్ట్ర స్థాయిలో వచ్చింది ముఖ్యమంత్రితో అంటే నాలో ఏదో పాటగాడు ఉన్నాడు, నేను
అంటే అప్పుడు మీరు సాంగ్ కంపోజ్ చేసినందుక రాసిన?
రాసి కంపోజ్ చేశాను నేను.
ఓకే
చేస్తే అదే నేను అప్పటి నుంచి నేను పాటల వైపు అంటే నేను ఇటు ఇటు మళ్ళీతే నాకు సక్సెస్ వస్తుంది అని ఒక ధైర్యాన్ని నాకు ఆ రోజు నింపింది అది.
ఓకే, ఆ సంతకం.
సో సంతకం తెలియకుండానే మళ్ళీ నేను టూ థౌజండ్ నైన్లో బాబు గారి దగ్గరికి పాటలు రాయడానికి ఎన్ శంకర్ అన్న తీసుకెళ్ళారు. అక్కడ నేను ఆయన పాటలు చేయడానికి పోయినప్పుడు నాకు స్టూడియో లేదు, వేరే ఒక పొలిటికల్ లీడర్ స్టూడియో పెట్టిస్తా అంటే సగం పెట్టుకున్నాను, ఆయన మాట తప్పారు, పొలిటికల్ లీడర్లు తప్పుతారు వాళ్ళు కామనే కదా, అది పెద్ద విషయం ఏం కాదు.
<laughs>
సో అప్పుడు నేను ఏం చేయాలో అర్థం కాక ఉంటే అప్పుడు బాబు గారే తెలిసింది, అది శంకర్ అన్న చెప్పాడు, ఇటు స్టూడియో పెట్టుకుంటున్నాడు, ఇటు స్టూడియోలో చేస్తాడంటే, నా స్టూడియో లేదు సార్ ప్రాబ్లం ఉందంటే, నీ స్టూడియో రెడీ కావడానికి నీకు ఎంత కావాలి అన్నాడు. నేను సమ్ అమౌంట్ చెప్పాను. చెప్తే నీ పాటలకు సంబంధించి ఆయనకి ఎంత మాట్లాడారో అది ఇచ్చేయండి, అతను ఎప్పుడు ఆయన స్టూడియో రెడీ, ఆయన స్టూడియోలోనే చేయాలి, ఆయన స్టూడియోలో నా పాటలే ఉండాలి ఫస్ట్ అని బాబుగారు అన్నారు.
ఓకే,
సో అనుకోకుండా మళ్ళీ బాబుగారు నా మనసు అక్కడ నాకు పర్సనల్ అటాచ్ అయ్యారు.
మళ్ళీ
దీనన్నిటికంటే ముందు నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో రెండు వేల మూడు రెండు వేల నాలుగు ఆ టైంలో నేను ఇండస్ట్రీలో తిరుగుతుంటే నాకు ఎక్కడ షెల్టర్ అది ఉండకపోయేది కదా. ఆ కేబీఆర్ పార్కులలో పడుకోవడం, ఎన్టీఆర్ భవన్కి వెళ్ళి అన్నం తిన్నాం. ఎన్టీఆర్ భవన్ అని అంటే అక్కడ ఏంటంటే సందర్శకులకు కూడా భోజనాలు పెడతారు అక్కడ పార్టీ ఆఫీస్లో.
పార్టీ ఆఫీస్లో.
సో ఆ క్యాంటీన్ ఒకటి ఉంటుంది, ఆ క్యాంటీన్లోకి వెళ్ళి తినడం ఇదంతా తెలియకుండానే ఒక అటాచ్మెంట్ వచ్చేసింది ఆ టీడీపీ చంద్రబాబు నాయుడు అంటే. సో అందువల్ల అక్కడ కదా రేవంత్ అన్న టీడీపీ పార్టీ కదా.
ఓ అవునవునవును,
సో telangana పులిబిడ్డ అనే పాట చేసినప్పుడు కూడా ఆ అన్న జైలుకి వెళ్ళి బయటకు వస్తప్పుడు కూడా ఆయన మా తెలుగుదేశం లీడర్, మా టీడీపీకి రేవంత్ అన్నే మాకు అందరికీ అనే ఒక తెలియని ఫీలింగ్ ఉండేది నాకు. పొలిటికల్ నాకు పెద్దగా లేదు కానీ ఇంట్లో నుంచి వచ్చిన ఫీలింగ్ అంతే.
అంతే.
ఆ తర్వాత రేవంత్ అన్నతో నేను పర్సనల్గా దగ్గర అయ్యాను.
ఓకే. సో అలా అంటే టీడీపీ పార్టీ నుంచి అలా మీరు చంద్రబాబు గారిది, అక్కడి నుంచి అలా రేవంత్ అన్న.
అంతే అంతే. అవునా.
సో అందుకే ఇప్పటికి ఎన్ని పాటలు రాశారు? నా నాలుగైదు రాసి ఉండొచ్చా రేవంత్ అన్న పైన?
రేవంత్ అన్న ప్రతి సందర్భాలలో అంటే telangana పులిబిడ్డ మొదలుకొని మళ్ళీ ఆయన ఎంపీగా పో పోటీ చేసినప్పుడు ఎమ్మెల్యే కొడంగల్లో పోటీ చేసి మన లాస్ట్ టైం ఓడిపోయారు కదా ఎయిటీన్లో, అప్పుడు చేసాం దోస్తార దినందమా దోస్తి కట్టుకుందామా, అది మంచి పాటే. మళ్ళీ చాలా పాటలు. మళ్ళీ అదేంటి ఆయన మీద కథాగానం ఒకటి చేసాం ఫస్ట్ పార్ట్ పోరాట నేపథ్యాన్ని.
ఓకే.
తర్వాత ఇది ఇంద్రవెల్లి కొండల్లో దండు కదిలినదే అది నేనే. మళ్ళీ మన మూడు రంగుల జెండా కమ్మింగ్ వినతి గానం అని ఒక పాట వస్తుంది ఇప్పుడు.
కమింగ్ ఏమన్నా రాబోయేటువంటి? ఓకే.
వినతి గానం అంటే ఇంకా అయిపోయింది కదా, యుద్ధం అయిపోయింది, పోరాటం అయిపోయింది. ఇప్పుడు రేవంత్ అన్న వీరుడా శూరుడా, నువ్వు ఆలంగు అది చేసావు ఇది చేసావు, కొండలు పగలు కొట్టావు, ఇది ఇది అని చెప్పి ఇది ఇది కామన్ కామన్ కళాకారులు రాస్తారు అది. నేను రేవంత్ అన్నతో ప్రయాణం చేసిన telangana ప్రజలందరి పక్షాన నేను రేవంత్ అన్నకు ఇద్దరి మధ్య వారధిగా మా రాష్ట్రంలో ఈ సమస్యలు ఉన్నాయి మన రాష్ట్రంలో అన్నా నువ్వు ఇవన్నీ చూసుకో, ఇవన్నీ యాడ్ గుర్తుపెట్టుకొని పరిపాలించని ఒక వినతి పత్రం లాగా వినతి గానం.
ఓకే.
పత్రాలు మనం వేయలేం చేయటి పాటలు ఇస్తాం.
అవునవును.
దాడులెన్ని జరిగినా కానీ దడవలేదు రేవంతన్న, అంతకంత ఎత్తుకులేశాడు అని ఇట్లా.